స్థానిక సమరమైన సార్వత్రిక ఎన్నికలైనా ఆయన మంత్రాంగం తప్పనిసరి. అనేక కీలక ఎన్నికలకు తన చాణక్యంతో ప్రత్యర్థులకు నిద్ర లేకుండా చేసిన సింహాద్రిపురం పూర్వ జెడ్పీటీసీ పోరెడ్డి ప్రభాకర్ రెడ్డితో KTV editor Bhumireddy Srinath Reddy chitchat.
Pulivendula ZPTC ఎన్నిక నామినేషన్ ప్రక్రియతో పాటు స్క్రూటినీ కూడా అయిపోయింది. దీంతో పులివెందులలో రాజకీయాలు వేడెక్కాయి. ఒకవైపు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యధిక మెజార్టీలో తన వాటాగా ఉన్నటువంటి పులివెందుల మండలంలో ఈసారి ఎలాగైనా సైకిల్ జోరు పెంచాలని తెలుగుదేశం పార్టీ శ్రేణులు చాలా తీవ్రంగా కసరత్తు ప్రారంభించాయి. ముందు నుంచి స్థానిక సంస్థలైనా, తర్వాత శాసనసభ ఎన్నికలైనా, పార్లమెంట్ ఎన్నికలైనా తెలుగుదేశం పార్టీలో చాలా కీలక మంత్రాంగాన్ని నడిపేటటువంటి పులివెందుల నియోజకవర్గం సింహాద్రిపురం పూర్వ జెడ్పీటీసీ పోరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. అన్న చెప్పండి, పులివెందుల అంటేనే వైఎస్ కుటుంబం, అందులో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యధిక ఓట్లు వచ్చాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి 25% మాత్రమే ఓట్లు వచ్చాయి. ఈ నేపథ్యంలో అతి తక్కువ పీరియడ్ ఉన్నటువంటి ఈ జెడ్పీటీ స్థానానికి ఎందుకు తెలుగుదేశం పార్టీ పోటీ చేయాలని భావించింది?
తెలుగుదేశం పార్టీ యాక్చువల్గా ఈ నిర్ణయం స్థానిక నాయకత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏం కాదు. రాష్ట్ర అధిష్టాన వర్గం మా జాతీయ అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకే మేము ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇన్ఛార్జి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారి సతీమణి లతారెడ్డి గారిని నిలబెట్టడం జరుగుతూ ఉంది. ఇక్కడ ముఖ్యంగా ఏంది అంటే తెలుగుదేశం పార్టీ మరీ ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి ఎప్పుడూ కూడా మీరు ఒకసారి గమనిస్తే పరిస్థితులు, గతంలో మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు కానీ ఆ రోజు కూడా మాకేం పూర్తి స్థాయిలో సంఖ్యాబలం లేదు, చాలా ఎవరు గెలుస్తారన్నటువంటి యొక్క ఒక 10% అవకాశాలు కానీ లేని పరిస్థితుల్లోనే మేము తెలుగుదేశం పార్టీ విజయం సాధించాం. మొన్న భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు కూడా వాళ్ళే అధికారంలో ఉన్నారు. పూర్తి స్థాయిలో వాళ్ళు వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేస్తూ ప్రజాస్వామ్యాన్ని అప్రజాస్వామికంగా నడిపిస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ పులివెందుల్లో సైతం రాంగోపాల్ రెడ్డి గారికి గణనీయమైనటువంటి ఓట్లు తెచ్చి రాంగోపాల్ రెడ్డి గారి విజయానికి కూడా ఈ ప్రాంతం తోడ్పడింది. ఇప్పుడు ఈరోజు కూడా అందరూ ఏం చేస్తూ ఉన్నారు, స్థానికంగా గతంలో 25% ఓట్లు వచ్చాయి, ఇప్పుడు ఎందుకు పోటీ చేస్తూ ఉన్నారు, వీళ్ళకి బలం లేదు అని అనుకుంటున్నారు. కానీ మీరు గమనిస్తే ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ తీసుకున్నటువంటి యొక్క పరిపాలనాపరమైన నిర్ణయాలను ఒక్కసారి గమనిస్తే ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సంపూర్ణ మద్దతు ఇచ్చే పరిస్థితి ఈరోజు ఉందని మేము భావిస్తున్నాం. దానికి ఉదాహరణకు పరిపాలన అమరావతి ఈరోజు మళ్ళా పునర్నిర్మాణంలో జరుగుతున్నటువంటి వేగవంతమైనటువంటి పనులు కావచ్చు, పోలవరాన్ని నిర్మాణం కావచ్చు, ఇంకా ఇతరత్ర జాతీయ రహదారుల అభివృద్ధి కావచ్చు, ఇటీవల క్వాంటమ్ ర్యాలీ అనే దాంతో కూడా ఇన్ని కార్యక్రమాలు చేస్తూ స్థానికంగా కూడా ఈడ మేము ఈ మధ్యకాలంలో వాళ్ళు 5 సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా ఎన్నో కార్యక్రమాలను టెండర్ దశ పూర్తి చేసి అసంపూర్తిగా వదిలేసిన పనులను సైతం మేము తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో మేము కంప్లీట్ చేశాం. కాబట్టి ఇవన్నీ మాకు విజయాన్ని చేకూరుస్తాయని బలంగా నమ్ముతున్నాం.
అంటే తెలుగుదేశం పార్టీ పథకాలు విజయాలను చేకూరుస్తామని అంటా ఉన్నారు. కానీ మరి వైకాపాలో ఉన్నటువంటి కీలక నాయకులు ఈ మండలానికి సంబంధించి పుష్పనాథ్ రెడ్డి కావచ్చు, లేకపోతే ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో చేరారు ఆయన, మరి కొంతమంది చేరే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు మీ పథకాలు చూసి వస్తూ ఉన్నారా, లేదంటే అధికారం ఉందన్నటువంటి ఉద్దేశంతో ఏమన్నా వస్తారా?
అలా ఏం కాదు. ఇప్పుడు పుష్పనాథ్ రెడ్డి ఒక మంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా స్పోక్స్ పర్సన్, అధికార ప్రతినిధిగా కూడా ఉండినాడు, చాలా ఇంపార్టెంట్ అయినటువంటి లీడరు. వాళ్ళు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు. కాబట్టి ఈరోజు ఈ పరిపాలనకు ఆకర్షితులై వస్తున్నారు తప్ప అధికారం కోసం వస్తున్నారని చెప్పి మేము అనుకోవడం లేదు.
ముఖ్యంగా ఈరోజు ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే ఏదైతే శివప్రసాద్ రెడ్డి ఉన్నారో, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, ఆయన ఒక వ్యాఖ్య చేశారు. ఉప ఎన్నికలు ఏదైతే పులివెందుల కానీ అటు ఒంటిమిట్ట కావచ్చు, పోలీసులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే జరుగుతుంది, తెలుగుదేశం పార్టీకి ఏం లేదన్నటువంటిది ఆయన ఆరోపణ, ఆయన వాదన. మరి దీనికి మీరేమంటారు?
రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి యొక్క వ్యాఖ్యల పట్ల పెద్దగా మనం స్పందించాల్సిన అవసరం కూడా ఉండదు. గతంలో కూడా నేను జెడ్పీలో కూడా చూశాను, ఆయన వాదనంతా కూడా ఊరికి అర్థరహితంగా ఉంటుంది, వాయిస్ బాగుంటుంది కాబట్టి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు మీరు పులివెందుల ఎన్నిక కంటే ముందు మాట్లాడినట్టు కూడా చూశాను నేను వీడియోలో. ఆయన విపరీతంగా ఎరువుల ధరలు పెరిగినాయి అంటాడు, పరిస్థితి ఎంఎస్పి ఇవ్వలేదంటాడు. ఎరువుల ధర పెరగడానికి కేంద్ర ప్రభుత్వం కారణము, చంద్రబాబు నాయుడు గారు ఏం చేయగలరు దాన్ని? అలాగే ఎంఎస్పి అనేది మినిమం సపోర్ట్ ప్రైస్ కేంద్రం చేతుల్లో ఉంటుంది. ఈరోజు వ్యవసాయంలో పెట్టుబడి వ్యయం పెరిగిన మాట వాస్తవము, అందుకు తగ్గట్టు మార్కెట్లు లేకపోవడము, దానికి కేవలం రాష్ట్ర ప్రభుత్వాన్ని నిందించజాలము. అలాగే పులివెందుల్లో కూడా 2 పొలిటికల్ పార్టీస్ పోటీ చేస్తూ ఉంటే, నాకు తెలిసి 2 పొలిటికల్ పార్టీలు కూడా కాదు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ Congress party, all India Congress party కూడా పోటీలో ఉంది. ఒక జాతీయ పార్టీ, 2 ప్రాంతీయ పార్టీలు. గతంలో అనేక సార్లు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీ, వాళ్ళు గత 5 సంవత్సరాలు పరిపాలన చేసి ఈరోజు పరిపాలన చేసి వాళ్ళు పోటీ చేస్తూ వాళ్ళు ఈ విధంగా ఒక పోలీసులకు మాకు మధ్య పోటీ జరుగుతుంది అని దీన్ని ఏదో విధంగా పోలీసుల మీద నెట్టేయాలా అని చూడడం అయితే మాత్రం ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా మాజీ ఎమ్మెల్యే గారికి తగదు, అలా మాట్లాడకూడదు.
మీరు చాలా ఎన్నికలకు స్ట్రాటజిస్టుగా వర్క్ చేశారు. బేసిక్గా కూడా మీరు ప్రజల నుంచి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధి కూడా. ఈ రెండు అంశాల్లో పట్టున్నటువంటి మీరు ఈ పులివెందుల ఏదైతే జెడ్పీటీసీకి సంబంధించిన స్థానానికి జరుగుతున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఎంత విజయావకాశాలు ఉంటాయంటారు?
నాకు తెలిసి నేను ఏ ఎన్నికనైనా కూడా ఖచ్చితంగా గెలుస్తాము అన్నటువంటి యొక్క కృత నిశ్చయంతోనే ఎన్నికలలో బరిలోకి దిగుతాం. అది రవికి కూడా అలవాటు. గతంలో కూడా మేము అనేకమైనటువంటి యొక్క రాజకీయాలు, మండల స్థాయి రాజకీయాలు కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్లప్పుడు కానీ చూసాము. ఈరోజు కూడా ఇప్పుడు మేము వ్యూహము యాక్చువల్గా పోల్ మేనేజ్మెంటు, ప్రభుత్వం చేసినటువంటిది ప్రజలకు వివరించడము, వాళ్ళ వైఫల్యాలు ఎండగట్టడము, ఇవన్నీ ఒక కార్యాచరణ ఉంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఈ ప్రాంత ప్రజలకు ఇంకా ఏం కావాలనో ఇక్కడ సునిశ్చితంగా గ్రామాల్లో గమనించే అవకాశం కూడా మాకు వచ్చింది. నేను రాజకీయాల కంటే కూడా అభివృద్ధికి వ్యక్తిగతంగా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. ఇప్పుడు ఈరోజు ఇన్ని సమస్యలు ఇక్కడ ఉన్నాయి అంటే 5 ఏళ్ళు వాళ్ళ పాలకులుగా ఉండి కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేదనే విషయం మాకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఆ సమస్యలను కూడా ఇప్పుడు అడ్రస్ చేసేదానికి ఇది ఒక సువర్ణ అవకాశం ఈ ఎన్నికని కూడా నేను వ్యక్తిగతంగా భావిస్తున్నా.
నా చివరి ప్రశ్న, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మారెడ్డి లతా గారికి ఎందుకు ఓటేయాలంటారు?
మారెడ్డి లతారెడ్డి గారికి ఎందుకు ఓటేయాలి అంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రగతి, సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళులాగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి ఒక గొప్ప విజనరీ నాయకుని యొక్క నాయకత్వంలో ఈరోజు మేము పోటీ చేస్తున్నాము. మా యొక్క తెలుగుదేశం పార్టీ పాలనను, మరి ముఖ్యంగా ఇక్కడ గత 5 సంవత్సరాల పరిపాలనలో కూడా స్థానిక సమస్యలను అన్నీ పరిష్కరించలేని పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ ఉంది. కాబట్టి ఈరోజు మాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఈ పులివెందుల రూరల్ మండలాన్ని మొత్తం ఈ జెడ్పీటీసీ పరిధిలో ఉండే అన్ని గ్రామాలలో సమగ్రాభివృద్ధి సాధిస్తాము. కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, ఈ ప్రాంత అభివృద్ధికి మీ వంతు సహకారం అందించండి అనేది మా వంతు నినాదం.
5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు చేయని అభివృద్ధి ఫలితంగానే ఇప్పటికీ ఈ పల్లెలు ఇంకా సమస్యల వలయంలో ఉన్నాయని, విజనరీ ఉన్నటువంటి తమ నాయకుడు చంద్రబాబు నాయకత్వంలో పులివెందుల జెడ్పీటీసీ స్థానాన్ని అభివృద్ధి చేయాలంటే తమ పార్టీ అభ్యర్థికి ఓటు వేయాలని, తమ విజయం పులివెందుల్లో ఖాయంగా కనిపిస్తుందని పోరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ అఖిల్తో శ్రీనాథ్ రెడ్డి, పులివెందుల.